MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్ముతాను.
హ్మ్.
మరి నేను కోమాలో ఉన్నప్పుడు మరి ఆ ప్రభు యేసు ప్రభు దయ వల్ల ఆయన ఆశీర్వాదం వల్ల నేను ఎంతోమంది చర్చిలో కూడా ప్రేయర్ చేశాను. నాకు చాలా చర్చిల్లో మళ్ళీ బయటకు వచ్చి నేను ఇలా మీ ముందు నిలబడగలిగానంటే మన ఆ ప్రభు దయ వల్లే.
ఆ! ఓకే. ఓకే.
అండ్ ముఖ్యంగా మరి ఆ దేవదేవుడికి thanks చెప్పుకుంటూ లైఫ్ లాంగ్ చెప్పుకోవాలి నేను.
యెస్. యెస్. మీరు ప్రతి సినిమాలో ఆ మ్యాంగో అది ఉంటుంది సార్. ఏంటి తాయెత్తు ప్రతి సినిమాలో కనబడుతుంది.
ఇది తాయెత్తు కాదు, ఇది దీనిలో క్రాస్ ఉంటుంది.
అదేంటి? హ్మ్. ఓకే.
మా అత్తగారు ప్రజెంట్ చేశారన్నమాట ఇది నాకు.
ఓకే.
అది దీని లోపల క్రాస్ ఉంటుంది, అది ఆమె ప్రజెంట్ చేశారన్నమాట.
హ్మ్.
ఇంకా అప్పటి నుంచి ప్రతి పిక్చర్ ఇది కంపల్సరీ ఉంటుంది అనమాట.
హ్మ్. ప్రతి సినిమాలో కనబడుతుంది.
ఇది తీయడం అనేది జరగదు, ఎప్పుడు ఉంటుంది ప్రతి సినిమాలో.
<laughs>
అసలు నీకోసం నేనెందుకు తన్నులు తినాలి?
అసలు నువ్వు చెట్టు ఎందుకు ఎక్కావరా?
చెట్టెక్కపోతే బొట్టు చుట్టూ 14 ఇంజక్షన్లు పొడిపించుకునేవాడిని. ఒరేయ్, మనిషి పుట్టిన తర్వాత కొంచెమైనా కృతజ్ఞత ఉండాలిరా.
కృతజ్ఞత ఉండాల్సింది నాకు కాదు నీకు. అసలు ఈ ప్రేమ కారకుడు నువ్వు. మేమిద్దరం ఒకటే వరకు నువ్వు కష్టాలు పడాల్సిందే.
ఒకవేళ నేను పోతే?
పెళ్ళయ్యాక నీ సమాధి దగ్గర ఒక పుష్పగుచ్చం పెడతా.
ఇంత స్కీములో ఉన్నావా నాయనా? అసలు ఈ జన్మకు నీకు పెళ్లి కాదురా.
శపిస్తున్నావా?
శపించడం కాదురా, ఏ ఆడదాని కాలు గడపలో పడనివ్వనని మీ నాన్న శపథం చేశాడుగా.
ఓకే.
చాలామంది అడుగుతుంటారు ఏదైనా షూటింగ్ వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, ఇది ఎప్పుడు మెడలో ఉంటుందంటే ఇది నాకు క్రాస్ ఉంటుందండి, నాకు సెంటిమెంట్ అని చెప్తూ ఉంటాను.
ఆ! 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 ఓకే. ఓకే. ఏమన్నా డైరెక్టర్ మరి అది అడ్డు అని ఫీల్ ఏమన్నా సందర్భాలు చెప్పలేదా?
ఇంతవరకు ఎవరు చెప్పలేదు అడ్డు.
ఎవరు సపోజ్ క్యారెక్టర్ పరంగా?
దీనికి మాత్రం స్టేట్ అవుట్ పిక్చర్ బి గోపాల్ గారు డైరెక్టర్, ఏ సుధాకర్ దాన్ని తీద్దామని.
ఆ! ఆ! ఆ!
ఎందుకు సార్ దాన్ని మీకు ఏమైనా ఇబ్బంది అయితే చెప్పండి తీస్తా అన్న.
ఆ!
సెంటిమెంట్ ఉందా సుధాకర్?
ఆ!
సెంటిమెంటే సార్, పిక్చర్స్ అని హిట్ అవుతూ ఉంటుంది అంటే మరి దాని గురించి ఎందుకు అన్న. ఉంచు ఉంచు సుధాకర్ అన్నాడు బి గోపాల్ గారు. ఆయన అంతా ముప్పలేని సేవ కూడా అలాగే అన్నారు దాన్ని.
ఆ!
అలాగే ఉన్నా ముత్యాల సుబ్బయ్య గారితే సరే సరే
ఆ! అంటే కొన్ని కొన్ని క్యారెక్టర్స్ వస్తాయి. సపోజ్ రిక్షావాడి క్యారెక్టర్ ఎయ్యాలి. అప్పుడు అది అప్పుడు కూడా ఉంటుందా?
అప్పుడు ఉంటుందండి.
అంతేనా? ఓకే. అలా అడ్డు చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వీళ్ళున్నారు.
ఎవ్వరు అడ్డు చెప్పలేదండి.
ఓకే. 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 రైట్. ఇప్పుడు వస్తున్న కామెడీ మీద కేవలం పంచులు అంటే చాలా అంత అందరూ అని కాదు. కొంతవరకు కొన్ని సినిమాలలో కేవలం పంచులు, ప్రాసుల మీదే కామెడీ అన్నట్టుగా రిజిస్టర్ అయిపోయింది. అంటే మీరున్నప్పుడు అలా కాదు. కొంచెం ఏదో ఫ్యామిలీ ఆ రిలేటెడ్‌గా మీరు ఒక క్యారెక్టర్ దాంట్లో ఉండి ఇన్వాల్వ్ అయ్యి అలా పంచుల మీద కాకుండా ఆ సిట్యుయేషన్ పరంగా వచ్చేది. ఇప్పుడున్న పరిస్థితుల మీద మీ అభిప్రాయం ఏంటి?
అవునవును కరెక్ట్,
అది హ్మ్.
అది బాగుంది. ఇప్పుడు ఎక్కువ మరి ఆ పిక్చర్స్ పవన్ కళ్యాణ్ గారి పిక్చర్స్ చూస్తూ ఉంటాం పంచెస్, మరి ఆ పంచెస్ అని బాగా క్లిక్ అవుతున్నాయి కదా.
హ్మ్. యెస్. యెస్. హ్మ్.
ఈ రావు రమేష్ కొంతవరకు బెటర్ అనిపిస్తుంది, ఆయన కొంచెం పంచెస్ ఇచ్చినట్టుగా ఉంటుంది అతని డైలాగ్ డెలివరీ, అది బాగానే ఉంటుంది అనిపిస్తుంది నాకు.
ఆ! యాహ్! యాహ్! హ్మ్. ఓకే. అంటే ఇంత బిజీగా ఉన్న మీరు సడెన్‌గా అంటే ఒక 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 స్టేటస్‌ని చూసి బిజీగా ఉన్న మీరు సడెన్‌గా ఖాళీగా అవ్వడం అనేది కొంచెం మనసుకు చాలా ఇబ్బందికరమైన విషయం. మీరని కాదు ఎవరికైనా కూడా.
అవును కరెక్టే.
అలాంటి పరిస్థితిని మీరు ఎలా ఓవర్‌కమ్ చేశారు?
సిక్ అయిపోయాను. సిక్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కదా రికవరీ, మళ్ళీ వాకింగ్ వెళ్తాను, బయటకు వెళ్తా ఉన్నాను, అన్ని రకాలుగా బాగా హెల్తీగా ఉన్నాను కాబట్టి అదొక టైం అలా అయింది అనుకుంటున్నాను తప్పితే మళ్ళీ బయటకు వచ్చి నేను మరి అసలు చాలామంది అడుగుతుంటారు, మీరు ఎలా బయటకు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, మళ్ళీ బయటకు వచ్చారు, ఎందుకు సినిమాలు యాక్ట్ చేయట్లేదు అని చాలామంది అడుగుతుంటారు.
ఆ! ఆ! హ్మ్.
నాకు ఆ క్రేజ్ అలాగ ఉంది, నేనంటే ఆ ఇష్టపడే అభిమానులు అలా ఉన్నారు. ఇంటికి వస్తాను చాలా ఫ్యాన్స్, వాళ్ళంతా అడుగుతున్నారు మీరు ఎప్పుడు సార్ మళ్ళీ యాక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ వాడు నేను కదా పిక్చర్ యాక్ట్ చేస్తున్నానయ్యా, ఆ సినిమా లేకపోతే మంచి సినిమా అవుద్ది, ఇంకా తప్పనిసరిగా మంచి సినిమాలు వస్తాయి చేస్తాను అని చెప్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆడియన్స్లో నాకు క్రేజ్ ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
అది. ఆ! ఉంది ఉందని అనేది ఆ గ్యాప్ ఆ టైంలో మీ మనస్సు ఖాళీగా ఉండడము, అదొక ఒంటరితనం అని అది ఉంటుందిగా. అంత అంత బిజీగా ఉండి దాన్ని ఎలా ఓవర్‌కమ్ చేశారు?
ఉండదు, ఎవరికైనా ఉంటుంది. బట్ నేను
ఎలా ఎలా మీరు ఎంగేజ్ అయ్యారు?
ఎలా ఓవర్కమ్ చేశానంటారా, నేను నా సొంత ఎక్కువ టైం స్పెండ్ చేసేవానండి.
హ్మ్. హ్మ్. ఓకే.
వాడి చదువు కానివ్వండి, తర్వాత వాడు నన్నే గొడవ చేస్తాడు, నా సినిమాలు చూడు వాడు, నా తమిళ సినిమా అంటున్నాడు ఏదో ఒకటి చూస్తాడు, ఈ సినిమా బాగుంది డాడీ, ఈ సినిమా బాగుంది, ఎక్కువ సినిమాలు నేను చూపిస్తాడు డాడీ, ఇప్పుడు చేయట్లేదు కానీ నువ్వు హీరోగా అంటాడు.
హ్మ్. హ్మ్. <laughs>
హీరో చేయట్లేదు కామెడీ సినిమాలు చూడచ్చు అంటే చూస్తూ ఉంటాడు అనమాట.
ఆ!
ఐమిడి మూడు కానీ అవి కానీ చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
ఆ!
మళ్ళీ అలా చేయాలి డాడీ అంటుంటాడు అప్పుడప్పుడు.
ఓకే. ఎంతండి ఏజ్ ఇప్పుడు బాబుది?
వాడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఇప్పుడు, ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి వచ్చాడు, సిబిఐటి.
ఎక్కడ ఎక్కడ ఎక్కడండి ఎక్కడ? ఓకే. ఓకే. మీరు యాక్టింగ్ చేస్తున్నప్పుడు మీరు చాలా సినిమాలకి షూటింగ్ ఎళ్ళే ముందు మీ అబ్బాయితో కొద్దిసేపు గడిపాక గాని షూటింగ్‌కెళ్ళేవారు కాదంట. అంటే అది ఎంత పెద్ద హీరో అయినా గూడా.
అవును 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 నిజమే అది.
నిజమేనా అది? ఆ!
నేను ఎక్కడ షూటింగ్లో ఉన్నా కూడా మా అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఎక్కడ బయటికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు అడుగుతూనే ఉండేవాడిని నేను.
హ్మ్.
అంత అంటే 10 years తర్వాత పుట్టాడండి బెన్నీ మాకు.
హ్మ్. అదే అదే తెలిసింది. ఆ!
10 years తర్వాత పుట్టాడు అనమాట, ఆ ప్రభు దయవల్ల పుట్టాడు వాడు.
హ్మ్. హ్మ్.
అందుకు వాడి పేరు కూడా బెనడిక్ట్ మైకేల్ అని పెట్టాం.
ఓకే. హ్మ్.
వాడి పేరు కూడా అలా ఉంటుంది.
హ్మ్.
వాడు అడిగేవాడు, ఏం డాడీ అందరి పేర్లు ఒకలా ఉంటే నాది మాత్రం బెనడిక్ట్ మైకేల్ ఏదో ఒక టైప్లో ఉంది పేరు అంటే,
హ్మ్. హ్మ్.
ఆంగ్లో ఇండియన్ పేరు రాదు, దాని కింద ఆలోచిస్తూ ఉంటే తర్వాత తర్వాత వాడికి అలవాటు, సరే బెన్నీ బెన్నీ అని పిలుస్తాం కదా డాడీ, అది జాలు నాకు అనేవాడు.
<chuckles> <laughs>
వాడికి అంత పెద్ద పేరు బెనడిక్ట్ మైకేల్ అనేది పెద్ద ముందు ఒకలాగానేవాడు.
ఓకే.
తర్వాత తర్వాత వాడికే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ అంతా మైకేల్ మైకేల్ అని పెట్టడంతో వాడు ఎంజాయ్ చేస్తూ ఓకే డాడీ నా పేరు బాగుంది అనేవాడు.
<chuckles> ఓకే. ఓకే. సార్, కానీ కొంతమంది అంటారు సుధాకర్ గారు చాలా షార్ట్ టెంపర్ అని. షార్ట్ టెంపర్ వల్ల కూడా కొన్ని సినిమాలు పోయాయి అని అంటుంటారు. ఎంతవరకు నిజం సార్?
అది అది షార్ట్ టెంపర్ కాదండి, ఏదైనా ఫ్రాంక్గా మాట్లాడుతూ ఉండాను నేను.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకరోజు ఇన్ని గంటలే షూటింగ్ అంటే అన్ని గంటలే వర్క్ చేసాను.
హ్మ్. హ్మ్.
ఎక్స్టెన్షన్ చేయాలంటే ముందు చెప్పండి, నాకు చెప్పకుండా నన్ను ఇబ్బంది పెడతారనేవాడిని.
హ్మ్. హ్మ్.
సో కొంతకాలం నేను 6 వరకే చేస్తూ ఉండాను. 6 తర్వాత షూటింగ్ ఉందనుకోండి ముందే చెప్పేవాడిని, నాకు 6 తర్వాత షూటింగ్ ఉంటే ముందే చెప్పండి, నేను ప్రిపేర్ అవుతాను మెంటల్గా అనేవాడిని.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా ఉండే తప్పితే నా వల్ల ఏ ప్రొడ్యూసరు ఏ డైరెక్టర్ ఇబ్బంది పడేవాడు కాదు, ఏది టెన్షన్ పెట్టేవాడు కాదు, అన్నీ ముందుగా చెప్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మోహన్ బాబు గారు పిక్చర్ చేసినప్పుడు, తర్వాత ఇంకో పిక్చర్ చేసినప్పుడు కూడా ప్లెజెంట్గా యాక్ట్ చేసుకుంటేవాడు తప్పితే టెన్షన్ పెట్టుకునేవాడు కాదు ఏమాత్రం.
హ్మ్. ఓహో!
వాడు టెన్షన్ ఉండాలని అడిగేవాడు కాదు. సుధాకర్ ఈరోజు నైట్ షూటింగ్ ఉంటుందయ్యా ఓకే అని అన్నాడు.
హ్మ్.
మోహన్ బాబు గారు కూడా అడిగేవారు, ఉంటుంది సార్ అనేవాడిని.
హ్మ్. హ్మ్.
అట్లా చేసుకుంటూ వెళ్ళిపోయింది తప్పితే ఎవరో నా వల్ల ఇబ్బంది కలిగేది కాదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు సూర్యవంశం తర్వాత శుభాకాంక్షలు ఇవన్నీ చేసినప్పుడు నైట్ షూటింగ్లు ఎక్కువ ఉండేవి. అంత ప్రజెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఆ పిక్చర్స్ అనేవి కూడా మంచి పేరు. నాకు ముఖ్యంగా భీమినేని శ్రీనివాసరావు గారి పిక్చర్స్ ఎక్కువ పేరు వచ్చింది.
అవును.
నెంబర్ ఆఫ్ మూవీస్ చేశాను. భీమినేని శ్రీనివాసరావు గారి పిక్చర్ అంటే కంపల్సరీ ఉండేవాడిని. అదే సూపర్ గుడ్ ఫిల్మ్స్ అండి.
అవును తెలుసండి.
సూపర్ గుడ్ ఫిల్మ్స్ అంటే కంపల్సరీ నేను ఉండేవాడిని అనమాట.
అవును. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఒక్కొక్క కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమేడియన్స్ గంటల చొప్పున చేస్తున్నారు కదా! మీరు అంత బిజీగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు నాకు తెలిసి గంటల లెక్కన చేయనట్టున్నారు. మరి ఎందుకు దాన్ని ఎందుకు మీరు క్యాష్ చేసుకోలేదు?
చేసేవాడిని కాదు. అంటే క్యాష్ అంటే డబ్బు ఎక్కువ, డబ్బే సంపాదించాలనే ఇంటెన్షన్ నాకు ఉండేది కాదు. చేయాలి, చేస్తే మంచి పిక్చర్స్ అని కూడా మంచి పేరు రావాలి, సినిమా చూసి జనమంతా ఎంజాయ్ చేసేవాలన్న పాయింట్ ఆఫ్ ఉండేవాడిని తప్పితే ఎక్కువ సినిమాలు చేస్తే ఎక్కువ డబ్బు సంపాదించేద్దామన్న థాట్ ఎక్కువ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంటెన్షన్ అమౌంట్ మీద ఉండేది కాదు.
ఓకే.
ఇక వచ్చిన క్యారెక్టర్కి న్యాయం చేకూర్చి 10 మందిలో ఒక క్యారెక్టర్ క్లిక్ అయ్యి జనం చూసి ఎంజాయ్ చేయాలన్న థాట్ ఉండాలి తప్పితే మీరు ఇంటెన్షన్ ఉండేది కాదు.
హ్మ్.
అది ఒక డెడికేషన్లో చేసేవాడిని క్యారెక్టర్.
ఓకే. ఓకే. ఓకే.
ముత్యాల సుబ్బయ్య గారు ఉండేవారు, సుధాకర్ నీలో ఒక ఆంజనేయులాగా అయ్యాను, ఆ శక్తి ఉంది నీలో, ఇంకా ఇంకా చేయాలి అనేవాడు.
హ్మ్. <chuckles> హ్మ్.
నేను ఈ క్యారెక్టర్ వరకు ఇంతే సరిపోద్ది డైరెక్టర్ గారు అంటున్నాడు నేను.
<chuckles>
ఎలాగా
మీకు నచ్చిన, మీరు చేసిన వాళ్ళు నచ్చిన డైరెక్టర్ ఎవరు సార్? అంటే నచ్చిన అంటే ఓకే. మీ కంఫర్ట్ డైరెక్టర్.
రవిరాజా పినిశెట్టి, ముత్యాల సుబ్బయ్య గారు, ముప్పలనేని శివ, బి గోపాల్ గారు, భీమినేని శ్రీనివాసరావు, వీళ్ళందరూ మధ్య నచ్చిన డైరెక్టర్సే.
హ్మ్. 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 హ్మ్.
ఒకరు కాదని చెప్పడానికి లేదండి, ప్రతి ఒక్కరు నన్ను ఎంజాయ్ చేసేవాళ్ళు.
<chuckles>
నా డైలాగ్ అంటే ఎంజాయ్ చేసేవాళ్ళు, సెట్లు ఎంజాయ్ చేసేవాళ్ళు.
ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు రీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే ఓకే. చిన్న ఒక సినిమా చేశారు ఎలాగో. మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే గనక మీ మనసులో ఉన్న ఫలానా హీరోతో చేస్తే బావుంటుంది నా రీ ఎంట్రీ, లేదంటే ఫలానా డైరెక్టర్‌తో సినిమాలో ఎళ్తే బావుంటుందని ఎవరైనా ఉన్నారా మీ మనసులో?
ఇప్పుడు నేను ఇంతకుముందు వెంకటేష్ గారితో యాక్ట్ చేశాను, తర్వాత నాగార్జున గారితో యాక్ట్ చేశాను, బాలకృష్ణతో యాక్ట్ చేశాను, నెంబర్ ఆఫ్ మూవీస్, తర్వాత చిరంజీవి గారితో ఎక్కువ సినిమాలు యాక్ట్ చేశాను, అందరు హీరోస్తో యాక్ట్ చేశానంటే నేను.
హ్మ్. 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 అదొకే. ఇప్పుడు రీ ఎంట్రీ కోసము ఫలానా హీరోతో ఎళ్తే నాది ఎంట్రీ బావుంటుంది. లేదా ఫలానా డైరెక్టర్ సినిమాలో ఎళ్తే బావుంటుంది అని ఏదైనా మీ మనసులో ఒక కోరిక ఉండి ఉంటదిగా?
మళ్ళీ వెంకటేష్ గారితో చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ప్రతి షాట్ అయిన వెంటనే ఏం సుధాకర్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం సాయంకాలం ఏం చేస్తున్నావు సుధాకర్, వంట ఏమన్నా బయటకు వెళ్తున్నావా, హోటల్కి వెళ్తున్నావా అని అడుగుతుండేవాడు ఆయన.
హ్మ్. <chuckles> ఆ!
వెంకటేష్తో చాలా సరదాగా ఉండేది నాకు. చిరంజీవి గారితో నాకు తెలియని విషయం, నా ఫ్రెండ్ ఆయన.
చిరంజీవి గారు మరి 150 సినిమాలు మీరుంటే బావుంటదిగా? <laughs> దాంతో రీ ఎంట్రీ.
సరైన క్యారెక్టర్ ఉందనుకోండి డెఫినెట్గా ఆయనే పిలుస్తారు, సమస్య లేదు.
అవునా? ఆ! ఓకే.
నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మరి చిరంజీవి గారు ఫ్యామిలీతో వచ్చి చూసి వెళ్ళారంట.
హ్మ్.
నేను కోమాలో ఉన్నా, తర్వాత చెప్పారు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత అలా జరిగింది అది.
హ్మ్.
తర్వాత కోటి గారు వచ్చారంట, జగపతి బాబు వచ్చారంట, తనికెళ్ళ భరణి గారు వచ్చారంట, వీళ్ళందరూ వచ్చారంట హాస్పిటల్లో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
నువ్వు తొందరగా కోలుకుంటాడు సుధాకర్, ఏం ప్రాబ్లం లేదని, మళ్ళీ కోలుకొని మళ్ళీ యాక్ట్ కూడా చేస్తారని చెప్పి అనేవాళ్ళు అంట వాళ్ళు.
హ్మ్.
మరి వాళ్ళందరూ ఆశీర్వాదం వల్ల మళ్ళీ ఒక పిక్చర్ యాక్ట్ చేయగలిగాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా తర్వాత మళ్ళీ సినిమాలు వచ్చాయంటే తప్పనిసరిగా చేస్తాను.
హ్మ్.
మరి మంచి క్యారెక్టర్ వచ్చిందనుకోండి, నువ్వేం ఏం చేయాలని లాగా ఎవరిని వచ్చారనుకుంటే తప్పనిసరిగా చేస్తాను సమస్య.
అదే. హ్మ్. తర్వాత కోలుకున్నాక కలిసారా చిరంజీవి గారు మిమ్మల్ని? కోలుకున్నాక?
ఒకసారి కలిశాను చిరంజీవి గారు.
హ్మ్. ఓకే.
ఆఫీస్కి రమ్మన్నారు. ఆఫీస్కి వెళ్ళి కాస్త కూర్చొని మాట్లాడాను.
హ్మ్.
మా బాబు సీట్ కోసం వెళ్ళాను అనమాట.
ఓహో!
సేమ్ ప్రాబ్లం సుధాకర్ నేను ఇప్పిస్తాను సీట్ అన్నాడు. మరి ఈ లోపల సిబిఐటీలోనే చేస్తానని మా అబ్బాయి.
హుహు.
సార్ సిబిఐటీలో వచ్చింది అబ్బాయి.
ఓకే. ఓకే. ఒకవేళ డైరెక్టర్ అనుకుంటే ఏ డైరెక్టర్‌తో వెళ్దామని? సపోజ్ త్రివిక్రమ్ గారున్నారు, పూరి గారున్నారు, లేకపోతే రవి గారు.
మరి ఈయన ఇది పిక్చర్ ఏంటది, ప్రేమకథా చిత్రం
హ్మ్. ఓహ్! మారుతి.
మారుతి, అది చూశాను నేను. చూసిన తర్వాత డైరెక్ట్ బాగా చేశాడు పిక్చర్, ఇలాంటి పిక్చర్ ఇలాగా క్యారెక్టర్ మోల్డ్ చేసే డైరెక్టర్ చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు.
హ్మ్. ఓకే.
అది మరి 32 శివ వాళ్ళందరి సినిమాలు చేశాను, కానీ ఇప్పుడు చేసేవాళ్ళు మరి అతను బాగుంది తీసిన విధానం కానీ తన భలే భలే మగాడు అని బాగా తీశాడు ఆయన, చేస్తుంది బాగుంటుంది అనిపిస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. యాహ్! ఓకే. యెస్. మంచి సినిమా.